మహాశివరాత్రి ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన రోజు. ఇక మహాశివరాత్రి రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఉపవాసము అంటేనే ఉపా ప్లస్ ఆవాసం, అంటే మనస్సును ఆ పరమేశ్వరుడికి దగ్గరగా ఉంచడమని. మహాశివరాత్రి రోజు శివనామ స్మరణ జపించాలి, శివ ధ్యానం చేయాలి. ఇలా చేస్తే ఏం జరుగుతుంది అంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మనిషి కూడా దుఃఖాన్ని కోరుకోడు, ప్రతి ఒక్కడు ఆనందాన్ని కోరుకుంటాడు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లభ్యం కాదు కదా. దాన్ని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలి అంటే మార్గం ఏంటి అంటే శివనామ స్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలి అంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది అస్సలు సాధ్యపడదు. నిద్ర వస్తుంది. అలాగే మన మనసు ఇతర విషయాల వైపు వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా జాగరణ ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసి పాపలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు. బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెప్పారు. ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే అది ఎంతో సంతోషిస్తుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనేవారు, అలాంటి వారు కొద్దిగా పలహారం తీసుకోండి. అంటే పరిమితిగా సీజనల్ పళ్ళు తినండి. శివరాత్రికి పుచ్చకాయ, సపోటా వంటివి దొరుకుతాయి. పరిమితంగా అరటిపళ్ళు తినండి. ఎక్కువ అరటిపళ్ళు తినకూడదు. లేదా ఫ్రూట్ జ్యూస్లు తాగండి. ఇక మరీ ఉండలేని వారు 2 లేదా 3 సార్లు నిమ్మరసం తాగుతూ ఉండండి. ఇలా తాగడం వల్ల శక్తి వస్తుంది. ఇలా ఈరోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఉపవాసం ఉన్నవారు పళ్ళు, పళ్ళరసాలు, పాలు, నిమ్మరసం తాగవచ్చు. వండిన ఆహారాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించి మనసులో శివస్వరూపాన్ని దర్శించుకోండి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఓం నమఃశివాయ అనే మంత్రం ఆ మహాశివుడు మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయి, ఎంతో పుణ్యం కలుగుతుంది. మహాశివరాత్రి హిందువులు జరుపుకునే పండుగలలో ఎంతో ముఖ్యమైనది. మహాశివరాత్రి ఎంతో విశిష్టమైన రోజు. ఈ రోజు అర్ధరాత్రి లింగోద్భవ పూజ సమయంలో శివాలయంలో పూజ నిర్వహిస్తారు. మహాశివరాత్రి రోజు ముఖ్యమైన పూజా సమయాలు అంటే చతుర్దశి, నిశితాకాలం, 4 యాముల రాత్రి సమయాలు. మహాశివరాత్రి చాంద్రమాన లెక్కింపు ప్రకారం ప్రతి మాఘమాసం బహుళ పక్షంలో చతుర్దశి తిథి రోజున వస్తుంది. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు ఈ మహాశివరాత్రి వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివ పురాణంలో వివరణ ఉంది. మనకు సాధారణంగా ప్రతి మాసంలో బహుళ చతుర్దశి తిథి రోజున శివరాత్రి వస్తూనే ఉంటుంది. ఇది మాస శివరాత్రిగా భావించి శివానుగ్రహం పొందడానికి ఈరోజు ఈశ్వరుడికి విశేష పూజలు చేస్తారు. ఈ విధంగా సంవత్సరంలో 12 శివరాత్రుల చొప్పున మాస శివరాత్రులు 12 వస్తాయి. ఈ 12 మాసాల్లో వచ్చే మాస శివరాత్రుల్లో మాఘమాసం బహుళ చతుర్దశి రోజున వచ్చే మహాశివరాత్రి ఆ శివ పార్వతులకు ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన రోజు. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యుల కాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి ఈరోజు అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి. మహాశివరాత్రి 4 యామముల కాలంలో రాత్రి సమయంలో శివలింగాన్ని 4 విధాలైన వస్తువులతో అభిషేకిస్తారు. మహాశివరాత్రి రోజు చతుర్థి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవ కాలం, పూజా సమయం, అలాగే 4 యామముల రాత్రి సమయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చతుర్దశి తిథి మార్చి 8వ తేదీ రాత్రి 9:57 మొదలై మార్చి 9వ తేదీ సాయంత్రం 6:17 ముగుస్తుంది. ఇక్కడ చాలామంది సూర్యోదయ సమయాన్ని పరిగణలోకి తీసుకుంటారు. ఆ ప్రకారం మార్చి 9వ తేదీ సూర్యోదయ సమయంలో చతుర్థి తిథి ఉంది. అదేవిధంగా ఎక్కువ సమయం కూడా చతుర్దశి తిథి ఉంది. కాబట్టి ఈ రోజే మహాశివరాత్రిని జరుపుకోవాలి అనుకుంటారు.
కానీ పురాణ వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యుల కాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి సమయంలో ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. దీని ప్రకారం చూస్తే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, రోజులో ఎక్కువ కాలం ఉండకపోయినా కేవలం అర్ధరాత్రి సమయంలో ఉంటే ఆ రోజే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. దీని ప్రకారం మార్చి 8వ తేదీ రాత్రి చతుర్దశి తిథి 9:57 మొదలై అర్ధరాత్రి మొత్తము కూడా ఉంది. కాబట్టి మార్చి 8వ తేదీని మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయాన్ని నిశిత కాలము అంటారు. దీనిని లింగోద్భవ కాలము అంటారు. మరి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి ఈ నిశిత కాలం ఎప్పుడు అంటే, ఈ నిశిత కాలం అంటే లింగోద్భవ కాలం మార్చి 8వ తేదీ రాత్రి అర్ధరాత్రి 11 గంటల 54 నిమిషాలకు మొదలై 12 గంటల 42 నిమిషాలకు ముగుస్తుంది. మొత్తం కాలం 45 నిమిషాలు. ఈ నిశితాకాలం మహాశివుడికి నిర్దేశించబడింది. ఈ మహాశివరాత్రి రోజు నిశితకాలం శివపూజ చేయడానికి అనువైనది. ఆ మహాశివుడు లింగ రూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇది. ఈ సమయంలోని లింగోద్భవ పూజ చేస్తారు. ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామం వచ్చేసి మార్చి 8వ తేదీ సాయంత్రం 6:16 మొదలై మార్చి 8వ తేదీ 9:17 ముగుస్తుంది. ఈ మొదటి యామములో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు, బియ్యం కలిపిన పులగం ఆ మహాశివుడికి నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలను పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చేసి మార్చి 8వ తేదీ 9:17 మొదలై రాత్రి 9:17 మొదలై మార్చి 9వ తేదీ 12 గంటల 18 నిమిషాల వరకు ఉంటుంది. ఈ రెండవ యామ సమయంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసాన్ని నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రాలను పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాము కాలం వచ్చేసి మార్చి 9వ తేదీ 12 గంటల 18 నిమిషాలకు మొదలై 3 గంటల 19 నిమిషాలకు ముగుస్తుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వ పత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలిని నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రాలను పఠిస్తారు.
ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాము కాలం వచ్చేసి మార్చి 9వ తేదీ తెల్లవారుజామున 3 గంటల 19 నిమిషాలకు మొదలై 6 గంటల 20 నిమిషాల వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామం కాలంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ, అలాగే అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అథర్వణ వేద మంత్రాలను పఠిస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలోని శివలింగానికి కానీ నిర్వహించవచ్చు. ఈ నాలుగు యామముల కాలంలో నిశితాకాలంలో అభిషేకం చేసేటప్పుడు చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు కలుగుతుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. కాబట్టి మనందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి 8వ తేదీన జరుపుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ ఉండడం, రోజంతా శివనామ స్మరణతో గడపడం, ప్రదోష వేళయందు శివుణ్ణి అభిషేకంతో పాటు విశేషించి శివుడికి బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయడం శ్రేయస్కరం. ఉపవాసము అంటేనే ఉపా ప్లస్ ఆవాసం, అంటే శివనామ స్మరణతో శివుడికి దగ్గరగా ఉండడం. ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుణ్ణి పూజించాలి, అభిషేకం వంటివి చెయ్యాలి. ప్రస్తుత రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యా పూర్తి ఆహార నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో శంకరుని అభిషేకించిన ప్రసాదాలతో ఉపవాస నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే పుణ్యఫలం దక్కుతుంది. శివరాత్రి రోజున జాగరణ ఉండడం వల్ల, రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది. అలాగే భగవంతుడి మీద సాధకులకు, మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయం. అలాగే గృహస్థులకు ఆయురారోగ్య పరంగా, పుణ్యార్చన పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శాస్త్రోక్తంగా శివుణ్ణి ఆరాధించిన ఎలాంటి మంత్రాలో తెలియక కేవలం భక్తితో శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసినా రెండూ తనకి సమానమే అంటాడు ఆ కైలాసనాథుడు. కాబట్టి ఎంతో విశేషమైన మహాశివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుంచి అర్ధరాత్రి 2 గంటల వరకు మధ్య చేసే రుద్రాభిషేకం, శివార్చనలు, బిల్వార్చనలు ఆయురారోగ్య ఐశ్వర్య ప్రదాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథలను వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. మరి ఈ నాలుగు యామముల కాలంలో మహాశివుడికి చేసే అభిషేకాన్ని కళ్ళారా చూసినా చాలు, ఎన్నో వేల జన్మల మహాపుణ్యం మీకు కలుగుతుంది. అందుకే ఈ సమయాల్లో శివలింగాన్ని దర్శించుకుని ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి.